Good evening. ఈరోజు ఎలక్షన్ డే. తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు జరిగినాయి. ప్రశాంతంగా జరిగినట్లు మనకు వార్తలు వస్తున్నాయి. చెదురుమదురు సంఘటనలు ఆంధ్రప్రదేశ్లో కొన్ని జరిగాయి. అందులో ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో ఒక ఎమ్మెల్యే ఒక ఓటర్ను కొట్టడం చెంప మీద, అదేవిధంగా తాడిపత్రి పెద్దారెడ్డి, తర్వాత గ్రూపులు ఇవన్నీ కూడా అక్కడ జరగడం జరిగింది. ముఖ్యంగా రాజంపేట సంబంధించిన ఎంపీ అక్కడ ఏజెంట్లను మార్నింగే కిడ్నాప్ చేయడం ఇదంతా జరిగినట్లు మనకు వార్తలు వస్తున్నాయి. మొత్తానికి చూస్తే ప్రశాంతంగా ఎలక్షన్ జరిగినట్టు, ప్రజాపాలన, ప్రజల యొక్క ప్రజలు మార్పు కోరుతున్నట్టు మనకు వచ్చేటువంటి వార్తల్లో పోలింగ్ శాతాన్ని విపరీతంగా పెరిగిపోయింది. బెంగళూరు, అదేవిధంగా మద్రాస్, హైదరాబాద్ నుంచి ముఖ్యంగా ఓటర్ మహాశయులందరూ క్యూ కట్టి వెళ్ళి ఓట్లు వేయడం జరిగింది. మధ్యాహ్నం తర్వాత బాగా పుంజుకొని బాగా పర్సంటేజీ ఆంధ్రప్రదేశ్లో ఓట్ల శాతం పెరగడానికి అవకాశం ఏర్పడ్డది. కావున మిత్రపక్షమైనటువంటి ఇప్పుడే ఎగ్జిట్ పోల్స్ కొంతమంది చెప్తా ఉన్నారు. అందులో చెప్పేటువంటి అంశాలు మనం గమనిస్తే ఏదైతే కూటమిగా ఉన్నటువంటిది ఎన్డీఏకే మెజార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయని, కాంగ్రెస్ ఇండియా కూటమి షర్మిల ఒక్కరే కష్టపడడం జరిగింది. దానికి రేవంత్ రెడ్డి గారు కొంత సహకరించినట్లు కూడా మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే వైజాగ్ సభ తర్వాత సభలు పెట్టి ఆంధ్రప్రదేశ్లో ప్రచారం చేయాలనుకున్నాడు. ప్రచారానికి టైం సరిపోక కేరళ, అదేవిధంగా కర్ణాటక ఇక్కడంతా కూడా ప్రచారం చేయడం, ఆయన శక్తికి మించి ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఆయన యొక్క పట్టుదల ప్రకారం పన్నెండు నుంచి పద్నాలుగు గెలిపేయాలని ఆన్గోయింగ్ స్కీమ్స్, అదేవిధంగా అధికారంలో ఉన్నటువంటి తెలంగాణలో ఖచ్చితంగా ఈ యొక్క ఎంపీలను గెలిపించి భారతదేశంలో ప్రధానమంత్రిని మోడీని దించి గద్దె దించి రాహుల్ గాంధీని రాహుల్ గాంధీని గద్దె మీద కూర్చోబల పెట్టాలన్నటువంటి వ్యక్తిలో ఈయన కూడా ఒక్కడే ఒక్కడై పనిచేస్తూ ఉన్నాడు. ఏదైతే గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏదైతే రాహుల్ గాంధీతో ఉంటూ రాహుల్ గాంధీ రెండుసార్లు కాంగ్రెస్ను అధికారంలో తెచ్చినట్టు ఈయన కూడా అదే మాటలు చెప్తా ఉన్నాడు. ఏదైతే ఈ యొక్క రాహుల్ ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి చాలా మెచ్యూర్డ్ మైండ్ వచ్చి అందరినీ కలుపుకొని అందరితోటి సమన్వయంతో పరిపాలన జరుగుతుంది. సీఎం అంటే కామన్ మెన్ లాగా పరిపాలిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి అదేవిధంగా మిస్టర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇద్దరికీ భిన్నంగా ప్రజాపాలన చేస్తూ ఉన్నారు.
ఎవరైతే మినిస్టర్స్ ఉన్నారో మినిస్టర్ అధికారాలు మినిస్టర్కి ఇవ్వడం, ఎవరి అధికారాలు వాళ్ళకి ఇస్తూ ప్రజాపాలన తెలంగాణలో చేస్తున్నారు. కాబట్టి దీంట్లో గ్యారంటీల మీద అసత్య ప్రకా అసత్యంగా ప్రచారం చేసేటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, అదేవిధంగా వీళ్ళ మాటలను ఎవరు కూడా తెలంగాణలో నమ్మే పరిస్థితి లేదు. లాస్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్లో అంతో ఇంతో జంట నగరాల్లో ఆంధ్ర ఆర్ వేరే ఇతర రాష్ట్రాల వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్కు భయపడి కానీ లేదా అదే పార్టీ వస్తుందని భయంతో ఓట్లేసి ఎమ్మెల్యేగా వాళ్ళందరూ గెలవడం జరిగింది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకు లేదు అంటే మనకు ఒక ఇబ్రహీంపట్నం వచ్చిన సిటీలో సిటీలో ఉన్నటువంటి వాళ్ళు దాదాపుగా ఆంధ్రాలో ఓట్లు ఉన్నాయి, ఆ తెలంగాణలో ఉన్నాయి. కాబట్టి తెలంగాణ ఎంపీ ఎలక్షన్స్ ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి సిటీలో ఆంధ్ర ఓట్లు వీళ్లకు పడే పరిస్థితి లేవు బీఆర్ఎస్. కావున బీఆర్ఎస్ తుడిచిపెట్టుకొని పోయే అవకాశం ఉంది. ఇది తెలంగాణ ఆంధ్రాలో ఉన్నటువంటి విషయాలు. ఓవరాల్గా మనం గమనిస్తే కొన్ని సర్వేలను కానీ కొంతమంది చెప్పినటువంటి విషయాలను కానీ మనము గమనిస్తే ఇండియా కూటమి అధికారంలోకి రాబోతుంది అనేది కొంత స్పష్టంగా కనిపిస్తుంది. అయినప్పటికీ ఈ యొక్క షా అండ్ మోడీ జిమ్మిక్కులు చేసి ఏదో చేయాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రజలకు అది అర్థమైంది. కాబట్టి ఎక్కడైతే ఉత్తరప్రదేశ్లో ఉన్నాయో అక్కడ కూడా మెజారిటీ సీట్లు రావు అనేది మనకు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇంకా రెండు మూడు అంచెల ఓట్లు ఉన్నాయి. మనకు జూన్ నాలుగో తారీఖు రిజల్ట్స్ రాబోతుంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశాలే మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఓటర్ యొక్క నాడి దక్షిణాది రాష్ట్రాలకు ఉత్తరాది రాష్ట్రాలకు డిఫరెంట్గా ఉంటాయి. అదేవిధంగా ముఖ్యంగా చీల్చి పార్టీలను రీజనల్ పార్టీలు ఉండకూడదు అనేటువంటి అంశంలో వాళ్ళు సక్సెస్ అయినారని చెప్పి బీజేపీ వాళ్ళు మనం అర్థం చేసుకోవాలి ప్రజలు. ఎందుకంటే ఇక్కడ నాశనం అయినటువంటి బీఆర్ఎస్ ఇంటికి వెళ్ళిపోయింది. అదేవిధంగా అక్కడ ఏదైతే వైఎస్ఆర్సీపీని విమర్శిస్తూనే ఆ కూటమిలో ఎవరు గెలిచినా ఎంపీలను తీసుకోవాలన్న ఆలోచనలో మోడీ గారు ఉన్నారు. కత్తికి రెండు సైడ్లు పదును పెట్టుకొని ఆ యుద్ధాన్ని ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నారు. ఒక సైడు కాంగ్రెస్ తరఫున షర్మిలా గారు ఒకే ఫ్యామిలీలో రకరకాలైనటువంటి ప్రాబ్లంతో చేస్తున్నారు. తల్లి అయినటువంటి విజయ్ తల్లి అయినటువంటి షర్మిల, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి విజ తల్లి విజయమ్మ కూడా ఒక వీడియో సందేశం అమెరికా నుంచి పంపిస్తూ మీరందరూ కూడా రాజశేఖర రెడ్డి ఆశయాలను మీరు ప్రతిబింబించాలంటే, రాజశేఖర రెడ్డి గారికి మనం మద్దతు పలకాలంటే ఖచ్చితంగా షర్మిలకు ఓటేసి గెలిపించాలని చెప్పి ఆవిడ వీడియో సందేశం ఇచ్చింది. దాని యొక్క ప్రభావం కూడా కడప జిల్లాలో ఉంటుంది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉంటుంది. కొంత పర్సంటేజ్ పెరగడానికి కాంగ్రెస్కు ఆంధ్రప్రదేశ్లో అవకాశం ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ అయినా వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పుంజుకునేదానికి అవకాశం ఉంది. తల్లి కాంగ్రెస్ పార్టీ అని మనం కాంగ్రెస్ని అంటూ ఉంటాం. పిల్ల కాంగ్రెస్ పతనం మొదలైంది, చాలా లోపలికి పోయే అవకాశాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే ఈ యొక్క ఈ యొక్క కేసులు, ఛార్జ్షీట్లు, సిబిఐ, ఈడీ కేసులు చుట్టుముట్టే అవకాశం ఉంది. పొరపాటున కాంగ్రెస్ కన్నా అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా జైలు ఊసలు లెక్క పెడతారు. ఆయలు వాళ్ళు తన తన చుట్టుపక్కల ఉన్నటువంటి మినిస్టర్లు, ఎమ్మెల్యేలు అందరూ కూడా జైలు జీవితం గడపాల్సినటువంటి అవకాశం ఉంటుంది. మనకు ఆంధ్రప్రదేశ్లో రిజల్ట్స్ని కూడా చూస్తే ఇరవై ఐదు లోక్సభ స్థానాలు ఉన్నాయి. Why not twenty five M P అనేటువంటి నేను జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మదిలో ఉన్నటువంటి చైనాలో ఆ అధ్యక్షుని ఫోటో ఉన్నట్టు సచ్చినా బతికినా ఆయన ఫోటో ఉండాలని, అదేవిధంగా ఈ యొక్క పాస్బుక్లో ఆయన ఫోటో, అదేవిధంగా గట్ల పైన ఉన్నటువంటి రాళ్ళపైన కూడా ఆయన ఫోటో, ప్రతి దాని మీద ఫోటో వేసుకోవడానికి ఆయన దైవాంశ సంభూతులుగా భావిస్తూ ఏకఛత్రాధిపత్యం నియంతలాగా చైనాలో ఏ విధంగా ఫోటో పట్టుకొని దండం పెడతారో ఆ విధంగా పెట్టించుకోవాలనే ఆలోచనలో ఉన్నాడు. కాబట్టి ఆయన పతనం మొదలైంది. ఇది ప్రజాస్వామ్యము. భారతదేశంలో ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో నేను కూడా ఒక వ్యక్తిని అనేది ఆయన మర్చిపోయి అధికారం వచ్చేంత వరకు అవ్వ, అక్క, తాత, ఆకు ఒక్క బటన్ నొక్కి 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 ప్రజలకు విచ్చలవిడిగా విచ్చలవిడిగా అనలేం కానీ బాగా కష్టపడి చీనీ చెట్ల ద్వారా సంపాదించి ప్రజలకు డబ్బులు ఇస్తున్నటువంటి వ్యక్తి హెలికాప్టర్లో తిరుగుతూ ప్రజలకు డబ్బులేస్తూ ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెంచేటందుకు చేశాడు. కానీ ప్రజలు అనుకున్నటువంటిది ఏంటంటే ఉపాధి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయలేదు. అదేవిధంగా ఆయన స్వప్రయోజనాల కోసం మందు ఏదో మందిని తాకట్టు పెట్టి వేల కోట్లు తీసుకోవడం, ఇంకా ప్రాజెక్టులను చేయకపోవడం, రకరకాలైనటువంటిది అక్కడ వాళ్ళే మందుబాబులే కాంట్రాక్టర్లు, వీళ్ళే ఇసుక మైను అంతా దోచుకున్నారని చెప్పేసి ప్రజల్లో ఒక అభిప్రాయం ఉంది. మందుకు ఒక బీర్ బాటిల్ మూడు వందల రూపాయలు, అదే తెలంగాణలో వన్ సెవెంటీ అయితే విచ్చలవిడి రేట్లు పెట్టుకొని డబ్బులు సంపాదించుకొని ఓట్లకు డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసి గెలవాలనుకున్నారు. అది ఏ విధంగా పరిణామం చూపిస్తుందో ఇది వాళ్ళకు అర్థమైపోయింది. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి రాదని వాళ్ళకు అర్థం వెంటనే లండన్ వెళ్ళిపోవాలి, అక్కడ వెళ్ళిపోయి పరారు కావాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి దాన్ని కూడా నాంపల్లి కోర్టు రేపు వాయిదా ఉంది. డే వీళ్లకు కోర్టు పర్మిషన్ లేకుండా విదేశాలకు పోయే అవకాశం లేదు. అభిలాష్ రెడ్డి జైలు పోవడం ఖాయం. అదేవిధంగా తండ్రికి బెయిల్ వచ్చింది. ఎట్లా చూసినా ఆ దాంట్లో కూడా ఈ భారతి జగన్ కూడా జైలు పోయే అవకాశాలు, మర్డర్ కేసులో కుట్రదారులుగా పోయే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చాలామంది అక్కడ మర్డర్ చేసినటువంటి వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. మమ్మల్ని బతకనీరు, చంపేస్తారు అనేటువంటి అంశం చెప్తా ఉన్నారు. కాబట్టి ఒక ఫ్యాక్షనిస్టు, ఒక సప్రయోజకుడు, సొంత లాభం చూసేటువంటి ముఖ్యమంత్రి అయితే విధ్వంస పాలన ఐదు సంవత్సరాల్లో ఎంతోమందిని పొట్టన పెట్టుకున్న వ్యక్తి దిగిపోతా ఉన్నాడు. అదే పద్ధతిలో ఈయనకు మద్దతు ఇచ్చినటువంటి మోడీ గారు కూడా ఆయన కూడా ఓడిపోబోతున్నారు. కాబట్టి తెలంగాణలో ఏ విధంగా కేసీఆర్ ఇంటికి పోయాడు, అదేవిధంగా మోడీ పోతున్నాడు, జగన్ పోతున్నాడు. ప్రజారంజకమైన పాలన ఆంధ్రప్రదేశ్లో వస్తుంది, ఇండియాలో కూడా వస్తుంది. మోడీ గారిని గురించి మాట్లాడితే దుష్టాచార్ అని చెప్పుకుంటూ ఈ యొక్క ఎలక్షన్ బాండ్స్ ఏ విధంగా లీగల్గా తీసుకొని డబ్బులను విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారో ప్రజలందరికీ తెలిసిపోయింది. వాళ్ళు చేసేటువంటిది ప్రైవేటిజం చేయాలనేది అదానీ అంబానీకి దోచిపెట్టడంలోనే కృతకార్ కృతార్థులయ్యారని చెప్పి ప్రజలు కూడా విశ్వాసంగా నమ్ముతున్నారు. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ కూడా ఇంటికి పోవడానికి అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా నాగేశ్వరరావు గారు, ప్రొఫెసర్ గారు చెప్పినట్టు ఆయన మీద ట్రోల్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా తప్పులను చెప్పేటువంటి వాళ్ళను వాళ్ళ పార్టీలో జరిగితే తప్పులు ఒప్పులైపోయి పునీతులు అవుతూ ఉన్నారు. కేసీఆర్ కూడా అదే పద్ధతిలో ఉన్నాడు కాబట్టి కేసీఆర్ ఇంటికి పోయాడు. కాబట్టి నమస్తే, ప్రజారంజకమైన పాలన వస్తుందని ఆశిస్తూ ఇంకా జరిగిపోయే ఎన్నికలు కూడా ప్రజారంజక పాలన రావడానికి కోసం ప్రయత్నాలు చేయాలని, ఒరిస్సాలో కూడా తెలుగు ప్రజలే నిర్ణయ నిర్ణయాత్మక శక్తిగా ఉందని చెప్పి మనము ఈనాడు పేపర్లో చూసాం. కాబట్టి తెలుగు మా తెలుగు ప్రేక్షక మహాశయులు, తెలుగు ఓటర్ మహాశయులకు ఎక్కడ దేశంలో ఉన్నా, ఇతర రాష్ట్రాల్లో ఉన్నా, అమెరికాలో ఉన్నా వచ్చిన వాళ్ళందరూ కూడా ఆలోచించి ఓటేయాలని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. నమస్తే, thank you very much.